ఇక్కడ మనం అంటించడం జరుగుతుంది. మీరు చూసుకున్న తర్వాత ఒక వివోఏ గారికి ఒక లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. మన మేడం ఇద్దరికి లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అది చూసుకుని మార్చి 30 అమ్మ మనకి last date, March 30th day last date. 1-2 సార్లు జాగ్రత్త చూసుకోండి. దీన్ని బేస్ చేసుకుని ఏదైనా లోన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా అవసరాలు కానీ ఇవ్వగలిగే అవకాశం ఉంది కాబట్టి 1-2 సార్లు జాగ్రత్తగా చూసుకోండి. లిస్ట్ అనేటువంటిది వెరిఫై చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాము. కార్యక్రమానికి మనకి ఈ గ్రామ సభకి విచ్చేసినటువంటి వారి యొక్క సమయాన్ని కేటాయించి సార్
నేను మీకు అడ్రస్.
వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మనకి కేటాయించి మన యొక్క ఈ గ్రామ సభలో పాల్గొని వారి యొక్క సూచనలు సలహాలు మనకి అందించినటువంటి చైర్పర్సన్ మేడం గారికి, ముఖ్యంగా మన కౌన్సిలర్ ప్రత్యూష మేడం గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఏదన్నా ఒక మీటింగ్ పెట్టినప్పుడు మరలా మీ సహకారం పూర్తి స్థాయిలో హాజరు ఉండాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, నగర పంచాయతీ పరిధిలో మన చైర్పర్సన్ మేడం గారి ఆధ్వర్యంలో, మన కౌన్సిలర్ మేడం ప్రత్యూష మేడం గారి ఆధ్వర్యంలో ఇసుకపాలెం సచివాలయ పరిధి 3, 4 వార్డులకు సంబంధించి గ్రామ సభ మనం సచివాలయ ఆవరణలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సచివాలయం ఆవరణలో మనము మహిళలు మహిళా సంఘాలతో సమావేశం కావడం జరిగింది. సమావేశం నందు P4 survey గురించి, సర్వే ఆవశ్యకత గురించి, లబ్ధిదారుల జాబితా గురించి మనం గ్రామ సభలో చర్చించడం జరిగింది. పూర్తిగా ఈ సర్వే చివరి తేదీ మార్చి 30 అని వివరించడం జరిగింది. ఈ మార్పులు చేర్పులకు చివరి తేదీ ఉంది కావున ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు 3, 4 వార్డుల్లో గ్రామ సభ P4 survey నిర్వహించడం జరిగింది. అందరికి నమస్కారము. ఈరోజు 3, 4 వార్డులలో గ్రామ సభలు P4 survey నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో అనేక మంది మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా 0% పేద నిర్మూలన చేయడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈ సర్వేని దిగ్విజయంగా వాళ్ళ వాళ్ళ పరిధిలో దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. ఈ సర్వేలో మహిళలకి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. సర్వేలో కూడా వాళ్ళ సచివాలయ సిబ్బందికి సహకరించాలని కూడా మేము కోరుకున్నాము. సో అదేవిధంగా మహిళలు కూడా అదే ఉత్సాహంతో వాళ్ళు నిర్వహిస్తారు, మేము కోఆపరేట్ చేస్తామని చెప్పారు. సో ఈ సర్వే ఈరోజు బాగా దిగ్విజయంగా జరిగినందుకు మన